అందరికీ నమస్కారం. ప్రాచీన భారతంకి మీకందరకు స్వాగతం. ప్రాచీన భారతం అంటే అప్పట్లో మన భారతదేశంలో ఆహారపు అలవాట్లు కానీ, జీవనశైలి, అలాగే వాళ్ళు ఆచార వ్యవహారాలు ఎలా ఉండేవి, ఇలా ప్రతి ఒక్క విషయాన్ని గురించి మనం ఇప్పుడు మనకున్న లైఫ్ స్టైల్ ఏంటి అని ఒక్కొక్క విషయంలో కంపేర్ చేసుకుంటూ వస్తున్నాం కదా. అంటే కొంత నాలెడ్జ్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఇప్పుడు అప్పట్లో పెళ్ళి అంటే జీవిత భాగస్వామిని ఎంచుకుంటంలో అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎలాంటి ప్రత్యేకతలు ఉండేవి అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
పెళ్ళి అనేది జీవితానికి ఒక గొప్ప మలుపు, అది ఒక స్టేటస్ని తెచ్చిపెడుతుంది.
మలుపు,
స్టేటస్ అంటే ఇంకొక నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్తుంది.
అంతే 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 అంతే.
అయితే ఇప్పుడు లవ్ మ్యారేజెస్ అనేవి సర్వసాధారణం అయిపోయినాయి. అరేంజ్డ్ మ్యారేజ్ చేస్తున్నారు అని అంటే ఎక్కడో ఒకటి అట్లా అనిపిస్తుంది కదా.
అవును,
కానీ అప్పుడు కూడా అరేంజ్డ్ మ్యారేజ్ ఎక్కువ ఉండేవి అని అంటూ ఉంటారు కదా. మరి లవ్ మ్యారేజెస్ అప్పుడు కూడా ఉండేయా అమ్మ? అంటే లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకునే విషయంలో అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎవరికి ఆంక్షలు కానీ లేదు అంటే స్వేచ్ఛ కానీ ఎవరికి ఎక్కువ ఉండేవి ఒకసారి చెప్పండి.
బాగుంది, సరదా ప్రశ్న. ప్రాచీన భారతం ఈ కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతం అండి. నమస్కారం. మన హైందవ సనాతన ధర్మాన్ని, భారతీయ ధర్మంలో ఉన్న విశేషాన్ని రక్షించుకోవాల్సిన తరుణం ఆసన్నమైనందువల్ల తప్పకుండా అందరూ కలిసి ఒకటే గళం కావాలని ఆశిస్తూ జై శ్రీరామ్. అయితే పెళ్ళి, ప్రాచీన భారతంలో పెళ్ళిళ్ళు భాగస్వామ్యం నిర్ణయించుకోవడంలో ఎవరికి ఎక్కువగా ఆంక్షలు ఉండేవి, ఎవరికి ఎక్కువ స్వేచ్ఛ ఉండేది? అప్పుడు కూడా ప్రేమ వివాహాలు జరిగేవా అంటే అద్భుతంగా జరిగేవి ప్రేమ వివాహాలు. ప్రేమ వివాహాలకు మూలం శ్రీకృష్ణుడే కదా. తర్వాత ఆయన ఇష్టపడి చేసుకోలేదా? అర్జునుడు ఇష్టపడి వివాహం చేసుకోలేదా? అర్జునుడు చేసుకోలేదా? ఆయన చేసుకోలేదా? నలదమయంతులు చేసుకోలేదా? ఎవరు చేసుకోలేదు? ఏంటిది, దుష్యంతుడు, శకుంతల దుష్యంతులు చేసుకోలేదా? అందరివి లవ్ మ్యారేజెస్ ఒక పద్ధతిలో.
కాకపోతే దానికి ఒక పద్ధతి అనేది ఉండేది, ఒక ప్రామాణికం అనేది ఉండేది
అంటే ప్రామాణికంగా ఉండేది. తర్వాత ఏంటంటే సాధారణ ప్రజానీకానికి, ఎందుకంటే కులీన వంశస్థులు, ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ రాజులు, కులీన వంశస్థులు. రాజులకి 8 రకాల వివాహాల్లో ఏదైనా చేసుకోవచ్చు. 8 రకాల పెళ్లి పద్ధతి ఉంది రాజులకి, ఇప్పుడు అందరికీ ఉంది.
రాజులకి.
కానీ ఈ యుగానికి అంటే ఇప్పుడు అది కలియుగమే, ఇది కలియుగమే. కానీ ఇప్పుడు అర్జునుడు, శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్పి ద్వాపరయుగం, ఇప్పుడు కలియుగం నడుస్తుంది.
అవును.
ఈ కలియుగంలో గొప్ప గొప్ప చక్రవర్తుల గురించి మాట్లాడుకుంటున్నాం.
అవును.
అటువంటప్పుడు వాళ్ళు కలియుగంలోనే ఉన్నారు కానీ కులీన వంశస్థులు, అంటే స్పెషల్ కేటగిరీ, పరిపాలించే కేటగిరీ వాళ్ళు కులీన వంశస్థులు, రాజులు.
హుహు. హ్మ్. అవును.
వాళ్ళకి 8 రకాల వివాహాలు నిర్దేశించబడి ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ కాలమాన పరిస్థితుల్లో ప్రాజాపత్య వివాహం మాత్రమే నిర్దేశించబడి ఉంది.
హ్మ్.
ఇంకే రకంగా వివాహం చేసుకున్నా మన ధర్మానికి అతిక్రమించినట్టే.
హ్మ్.
ప్రాజాపత్య వివాహం అని అంటే ఎక్కువ భాగం కాదు, అసలు ఉన్న రూఢ్యర్థం అంటే వాస్తవమైన అర్థం ఏంటి దానికి అంటే, పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు బంధువులు, పెళ్లి కుమారుడు తల్లిదండ్రులు బంధువులు ముందుగా మాట్లాడుకుని ఇరువురి అంగీకారంతో ఇరుపక్షాలు కలిసి చేసే వివాహం ప్రాజాపత్య వివాహం అని దీనికి పేరు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడేంటంటే రాక్షస వివాహం, ఇంకా చాలా ఉన్నాయి, 8 రకాల వివాహాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
గాంధర్వ విధి, గాంధర్వ వివాహం, ఇలాంటివన్నీ కూడా ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నీ లేవు. రాక్షస వివాహం అంటే కన్యని, నచ్చిన కన్యని ఎత్తుకుపోయి పెళ్లి చేసుకోవటం, ఎత్తుకుపోయి పెళ్లి చేసుకోవడం రాక్షస నీతి, అది రాక్షస వివాహం అనేవారు.
ఓహ్! హ్మ్.
అట్లాగే గాంధర్వ విధి, గాంధర్వ రీతిని వివాహం, అది ఏంటంటే ఇద్దరు మనసైనప్పుడు ఒకరికొకరు మనసిచ్చి పుచ్చుకున్నప్పుడు వాళ్ళు ఆ క్షణమే పంచభూతాల సాక్షిగా అబ్బాయికి సంబంధించిన ఏదో ఒక వస్తువుని అమ్మాయికి అలంకరింపజేసి పంచభూతాల సాక్షిగా, ప్రకృతి సాక్షిగా వారిద్దరు దంపతులని నిర్ణయం తీసుకుని ఆ క్షణమే నిర్ణయం తీసుకునేటటువంటి వివాహం అన్నమాట, ప్రమాణ పూర్తిగా.
హ్మ్. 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 ఓకే.
అప్పుడు మాట ఇవ్వడానికి విలువ ఉండేది, తీర్చుకోవడానికి విలువ ఉండేది, కనుక గాంధర్వ వివాహం చెల్లింది.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు అటువంటివి ఏం లేవు. ప్రాజాపత్య వివాహమే మన ఒంటికి చాలా మంచి విషయం, అందువల్ల ఇప్పుడు అది నిర్ణయించారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు అప్పట్లో పెళ్ళిళ్ళు ఎట్లా, ఎవరికి హక్కు ఎక్కువగా ఉండేది అని అంటే అమ్మాయిలకే, స్త్రీలకే ఎక్కువ స్వేచ్ఛ ఉండేదండి.
హుహు. హ్మ్.
ప్రాచీన భారతాన్నే స్త్రీకి స్వేచ్ఛ ఎక్కువ, ఇప్పుడే లేదు, అప్పుడు ఎక్కువ.
ఓకే.
అప్పుడు వధువు అంటే సామాన్య ప్రజానీకానికి, కులీన వంశస్థులకు ఎలాగో ఉంటుంది, కానీ సామాన్య ప్రజానీకానికి ఏమిటంటేను వాళ్ళకి అనువైన కుర్రవాడు ఒక దగ్గర ఉన్నాడు అని అంటే వెతుక్కున్నప్పుడు ఆ కుర్రవాడు వచ్చి అమ్మాయిని చూసుకున్న తర్వాత, అంటే అబ్బాయి చూసుకోవడం ఏమి ఉండదు, ఆ అబ్బాయి తల్లిదండ్రులు వచ్చి పిల్ల బాగుంది అని నిర్ణయించుకున్న తర్వాత వెళ్ళి అబ్బాయికి చెప్పి,
ఉంటుంది. హ్మ్. హ్మ్.
మరీ బాగా ధనవంతులు వ్యాపారస్తులు అయితే కనుక ఆ అమ్మాయి చిత్రపటాన్ని అబ్బాయికి చూపించి
ఓకే.
సరే అని చెప్పించేవారు. అవతల అమ్మాయి నేను వివాహం ఆడాలంటే ఒక పరీక్ష పెడతాను, అందులో నెగ్గిన వాడినే నేను వివాహం చేసుకుంటాను అని ఆమె నిర్దేశించుకోవచ్చు. అంటే వచ్చినవాడు ఏమాత్రం సరుకు ఉంది వాడికి అని. అంటే అప్పుడు ధన సంపదల్ని నమ్మేవారు కాదు, మనిషి తాలూకా పౌరుష ప్రతాపాలని నమ్మేవారు, తెలివితేటల్ని నమ్మేవారు.
అవును. అవును.
ఆ పురుషుడు తన జీవిత పర్యంతము కాపాడగలడా లేదా, పోషించగలడా లేదా అనే విషయాల మీద కాన్సన్ట్రేషన్ ఉండేది అమ్మాయికి.
అంటే అంత సమర్థవంతుడా కాదా అని.
సమర్థవంతుడా కాదా, ఏంటి పరిస్థితి, అతడి శారీరక సౌందర్యము, శారీరక విశేషములు, తర్వాత కులము, గుణము, తర్వాత వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండు, ఆ అబ్బాయి తాలూకా పరిస్థితి ఏమిటి, అతనికి ఉన్న గుణం ఎంతవరకు మంచిది, అతడు మంచివాడా చెడ్డవాడా, అతడు ప్రతాపవంతుడా కాదా, పౌరుషవంతుడా కాదా, తన్ని పోషించగలడా లేదా, తన బిడ్డలకి తండ్రి అయ్యే అర్హత వాడికి ఉందా లేదా అన్నది ఆ అమ్మాయి చూసుకుని తను అనుకున్నటువంటి పరీక్షలు పెట్టి ఆ పరీక్షలో నెగ్గిన వాడినే ఆ కన్య పెళ్ళాడేది.
ఉందా లేదా? ఓకే.
అలాగే ఎవరైనా ఓ కన్య పెళ్ళాడితే, అంటే పెళ్ళాడాలని డిసైడ్ అయితే ఎవరు నో అనడానికి లేదు, నో అనడానికే లేదు. ఒక అందగత్తె ఉన్నది, మామూలు రైతు బిడ్డ. ఆ అమ్మాయిని ఒక యువరాజు వెళ్ళి వివాహం చేసుకుందాం అనుకున్నాడు. ఆ అమ్మాయిని డైరెక్ట్గా వెళ్ళి పలకరించాడు. ఆమె ఏమంటుంది, నువ్వు రాజు కొడుకువై ఉండి అంత నీతి మాలినావా, నువ్వు నన్ను నేరుగా వచ్చి మాట్లాడతావా అంటే పరాయి మగవారితో ఇష్టానికి మాట్లాడే స్థాయి నాది అనుకున్నావా, రైతు బిడ్డ మళ్ళీ నీకు లేదు లేదు నిన్ను పెళ్ళాడాలనుకుంటున్నాను అంటాడు అనుకో.
అంతే.
అంటే నువ్వు నన్ను పెళ్ళాడాలంటే కలవాల్సింది నన్ను కాదు, నా తల్లిదండ్రుల్ని, అప్పుడు చెబుతాను అని వెళ్ళిపోతుంది ఆమె.
నా తల్లిదండ్రులు. అంటే అంత సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉండేది ఆడ.
అంతే మరి. అంతెందుకు, పూర్వకాలమందు నచ్చని సంఘటన ఏదైనా జరిగితే అక్కడికక్కడే పొడుచుకుని చచ్చిపోయేవారు, ఆత్మత్యాగం చేసుకునేవారు. అది స్థాయి. అయితే ఆ అబ్బాయి వెళ్ళి ఆ రైతు బిడ్డ తల్లిదండ్రుల్ని అడిగినా అతను యువరాజుని తెలిసినా సరే మర్యాదలు చేస్తారు తప్ప, వివాహంలో నా కుమార్తె ఇలాగా ఒక పరీక్ష పెడుతుంది, ఆ పరీక్షలో నెగ్గిన వాడినే వివాహం చేసుకుంటానని ప్రతిజ్ఞ పట్టింది, అంచేత తమరు ఆ విషయంలో నిర్ణయించుకోండి అని చెప్పేసేవారు యువరాజు కాబట్టి. మామూలు వాడైతే ఖచ్చితంగా చెప్పేస్తారు. ఆ ఖచ్చితంగా యువరాజైనా ఆ పరీక్షకి నెగ్గి ఆ పిల్లని చేపట్టవలసిందే.
అంతే.
అంత స్వేచ్ఛ పురుషులకి కంటే కూడా స్త్రీకి ఉండేది. అందుకని పురుషుడు దౌర్జన్యం చేసి ఎత్తుకెళ్ళి పెళ్లి చేసుకుంటే రాక్షస వివాహం అనేవారు. అంటే ఎత్తుకెళ్ళి పెళ్ళాడితేనే రాక్షసుడితో పోల్చేవారు. ఆ వివాహం పనికిరాదు.
అలాంటి స్వేచ్ఛ, అద్భుతమైన స్వేచ్ఛ, తర్వాత అద్భుతమైన సెల్ఫ్ రెస్పెక్టు, తర్వాత తన జీవిత భాగస్వామిని తనే ఎంచుకునే సౌకర్యము, ఇవన్నీ కూడా అమ్మాయికి ఉన్నాయి. అప్పుడున్నాయి, ఇప్పుడు ఉన్నాయో లేవో తేల్చుకోవడమే. అయితే అప్పుడు ధనానికి కాదు విలువ, గుణానికే విలువ. గుణానికి విలువిచ్చినంతకాలం జీవితం అద్భుతంగా నడుస్తూ ఉంది. ధనానికి విలువ ఇవ్వడం ఎప్పుడైతే జాతి మొదలుపెట్టిందో అప్పుడు ఇక విలువలన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి. అంచేత ఒకప్పుడు మన భారతదేశంలో స్త్రీ ఆ రేంజ్లో ఉండేది. ఎందుకంటే ప్రతి నాగరికతకి క్షీణదశ అనేది ఒకటి ఉంటుంది. ఆ క్షీణదశలో ఎన్నో రకాలైనటువంటి ఎత్తుపల్లాలు ఉంటాయి. అట్లాగే వర విక్రయం వచ్చింది. ఆ గొప్ప నాగరికతకి వర విక్రయం వచ్చింది అలా క్షీణదశలో. వర విక్రయం అంటే పెళ్లి కొడుకుని అమ్ముకోవటం,
ఆహా.
పెళ్లి కొడుకుని అమ్ముకోవటం వచ్చేసింది. ఆ తర్వాత కన్యాశుల్కం వచ్చింది. ఆ అమ్మాయిని అమ్ముకోవటం, డబ్బులకి ఇచ్చేసి పెళ్లి జరిపించటం, ఇలాంటివి కన్యాశుల్కం వచ్చింది. ఇప్పుడేమిటంటే వరకట్నం వచ్చింది.
అవును,
ముచ్చటగా జరిగిపోవలసిన వరకట్నం కాస్త ఇప్పుడు పిశాచిలా మారింది. అట్లాగా ఏంటంటే ఒక నాగరికతకి బహు గొప్పగా గడిచిన కాలము ఉంటుంది, బహు నీతిగా గడిచిన కాలం ఉంటుంది, నీచంగా దిగిపోయిన కాలము ఉంటుంది. ఇప్పుడు అపూర్వమైనటువంటి నాగరికత గంగా ప్రవాహం లాంటిది అలా పాతాళానికి దిగిపోతూ ఉంది. అంటే కొత్త రూపు సంతరించుకుంటుంది అనుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. అలాగ వెళ్ళిపోతున్న దాన్ని ఇప్పుడు ఫెమినిస్టులు అందరూ కూడా, ఎవరు అసలైన ఫెమినిస్ట్ స్త్రీలు ఎవరు? ఆనాటి స్త్రీలా ఈనాటి స్త్రీలా? ఆనాటి స్త్రీలనే మనం ఖచ్చితంగా చెప్పాలి. కనుక అంత స్వేచ్ఛ ఉన్నటువంటి, అంత గుణం కలిగినటువంటి యువతి అలా యువతిగా పుట్టడంలో ఎంతో కిక్కుంది నన్ను అడిగితే.
చాలా.
అటువంటిది. అలాగనే అమ్మాయి పొగరమోతు కాదు, మహా తెలివైంది.
అవును.
అటువంటి పద్ధతుల్లో తన జీవితాన్ని ఎంచుకుని తన జీవితాన్ని పండించుకునే పరిస్థితుల్లో ఒకనాటి ప్రాచీన భారతీయ స్త్రీ ఉన్నది. అటువంటి స్త్రీకి జోహార్లు అర్పిస్తూ జై హింద్.
బాగుందమ్మా. ఈ పెళ్ళి మరియు ఆడవాళ్ళు ఆ రోజుల్లో ఎంత సెల్ఫ్ రెస్పెక్టెడ్గా ఉండేవాళ్ళు అనేది ఎవరు గౌరవించరు చెప్పండి? అట్లా ఉంటే ఎవరైనా గౌరవించి తీరవలసిందే.
అంతే.
చాలా బాగుందమ్మా, thank you so much. ఇదండి ఆనాటి ప్రాచీన భారతంలో ఉన్న విషయం. ఇక మరొక ప్రాచీన భారతానికి సంబంధించిన విషయంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు ధర్మో రక్షతి రక్షితః.